ములుగు జిల్లాను తొలగిస్తున్నారని జరుగుతోన్న ప్రచారాన్ని విశ్వసించవద్దని మంత్రి సీతక్క తెలిపారు. పలు యూట్యూబ్ ఛానళ్ల ద్వారా జిల్లాపై తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వంపై, కాంగ్రెస్ పార్టీపై బురద జల్లేందుకు ఈ విధంగా ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ములుగు జిల్లా అభివృద్ధిపై ఎలాంటి అనుమానాలు అవసరం లేదని ఆమె తెలిపారు. ఎందరు
జిల్లా ప్రజలకు, ఆనాడు జిల్లా కోసం పోరాడినటువంటి ప్రజాప్రతినిధులకు, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ మధ్య కాలంలో కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ గాని, వ్యక్తులు గాని, వ్యవస్థలు గాని పనిగట్టుకొని మరి అధికార పార్టీ మీద లేదా గవర్నమెంట్ మీద పదే పదే తప్పుడు ప్రచారం, ఆడ ఏది ఏ దేని గురించి ఆలోచన చేసినా ఇంకో దాని గురించి వక్రీకరించి చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఏ జిల్లా తీసేయడం అని కాదు, ఏ జిల్లా ఇబ్బంది అని కాదు, ఒక్కొక్క జిల్లాను ఒక్కొక్క జిల్లాలో ఉండేటువంటి నియోజకవర్గాన్ని మరి నాలుగైదు జిల్లాలుగా గత ప్రభుత్వం మార్చింది. ఇవాళ ములుగు నియోజకవర్గం చూస్తే జిల్లా ఇచ్చినందుకు సంతోషం, అనేక పోరాటాలు మొదటి దశలోనే రావాల్సిన జిల్లా లాస్ట్ లో వచ్చారు. అది కూడా చాలా పోరాటాలు చేయడం జరిగింది. చాలా మంది వ్యక్తులు, చాలా మంది అభిమానులు, సంఘాలు, జేఏసీలు ఏర్పడి మరి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ క్రమంలో స్వర్గీయ నెలలకు పోలీసు ఏమో మరి ములుగు అవుతుంది, వెంకటాపురం అవుతుంది, ఎస్పీ గారేమో ములుగు అవుతున్నారు. అంటే ఒక అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఎంత గడిబడి ఉంది. ఎమ్మెల్యే ఎంపీకేమో ములుగు సైడ్ ఓట్లేస్తే ఎంపీపీ జెడ్పీటీసీకేమో భూపాలపల్లికి వేస్తున్నారు. మరి కలెక్టర్ ఏమో భూపాలపల్లి అయితే మరి ఎస్పీ ఏమో వెంకటాపురం, ములుగు ఎస్పీ అవుతున్నాడు, వెంకటాపురం ఎస్ఐ అవుతున్నాడు. వాళ్లకు మన ఇందిరమ్మ ఇళ్ళ ఆప్షన్ వచ్చింది. అసలు ఎవరు ఎక్కడ పెట్టాలి, ఏ జిల్లా కింద ఇవ్వాలి, ఎంత కన్ఫ్యూజన్ అవుతుంది. ఏదన్నా సంక్షేమ పథకాలు చేసుకోవాలన్నా, ఎందుకంటే ఇటు కొంచెం సొసైటీలు ఇటు ఉన్నాయి, కొన్ని కొన్ని అటు ఉన్నాయి. ఇదంతా ఇలాంటిదంతా కూడా సరిచేయాలి. అది కూడా మా సీఎం గారికి లేదా మాకు పలానా మండలంలో మంచి పొటెన్షియల్ పొటెన్షియల్ ఉంది, లేకుంటే అక్కడ గొప్ప దేవుడు ఉన్నాడు, లేకుంటే అక్కడ గొప్ప ఇది ఉంది, దాన్ని తీసుకొచ్చి మా దాంట్లో కలుపుకోవాలి, లేకుంటే ఏం లేదు అటు కలపాలని కాదు. శాస్త్రీయంగా ఒక పాటు రేపు గోదావరి పుష్కరాలు కూడా ఉంటాయి. గోదావరి పుష్కరాలకు కూడా ములుగు జిల్లానే వేదిక కాబోతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మరి గోదావరి ఉన్నటువంటి పరివాహక ప్రాంతం ఉన్నటువంటిది ములుగు జిల్లాలో ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా మేడారం అయిపోగానే మరి గోదావరి పుష్కరాల మీద కూడా స్పెషల్ ఫోకస్ పెట్టండి అని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. కాబట్టి ఎవరూ దయచేసి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అనవసరంగా ఎవరు తప్పుడు వార్తల్ని క్రియేట్ చేయకండి.